ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దాదాపు వెయ్యి కిలోల బంగారం వాహనం బోల్తా, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జిగేల్ అంటూ మగవాళ్ళ మనసు దోచుకుంటూ ఉంటుంది బంగారం. వజ్రం, ప్లాటినం కన్నా గోల్డ్ గోల్డ్ అనేది ఆ విలువ తక్కువ అయినప్పటికీ ఎవరైనా కావాలంటే బంగారంతో పోల్చుకుంటారు. అలాగే ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది పసిడి. ఎంత ఎక్కువ పుత్తడి అంటే అంత రిచ్ ఉన్న మాట. అలాగే అక్కరకు అవసరాలకు పనికి వస్తుండటంతో ఇండియాలో ఈ లోహానికి డిమాండ్ పెరిగింది. ఎకనామిక్ సూత్రం ప్రకారం డిమాండ్ ఉంది కాబట్టి రేట్ కూడా పెరుగుతూ పోతుంది. అయినప్పటికీ ఆడవాళ్ళు అందాన్ని రెట్టింపు చేసే బంగారాన్ని ఎవరు కాదనరు కాబట్టి శ్రీమతి అంటే ప్రేమ ఉన్న భార్యాభర్తలు కోరితే కొనకుండా ఉంటారా? ఇక బంగారం షాపులోకి వెళ్తే చంద్రముఖి కాకుండా ఉండగలరా మహిళలు? అయితే అరకాసు గోల్డ్ పదిసార్లు చూసుకుంటాం. అలాంటిది ఎనిమిది వందల పది కిలోల బంగారం రోడ్డు మీద కనబడితే ఎలా ఉంటుంది? ఇదిగో అదే జరిగింది తమిళనాడు రాష్ట్రంలో. ఈ రోడ్డులో ఆరు వందల అరవై ఆరు కోట్ల విలువైన బంగారాన్ని ఆభరణ తరలిస్తున్నటువంటి ఒక ప్రైవేట్ కంటైనర్ ఈ రోడ్లో సమీపంలో చిట్టోడ్ అనేటువంటి ప్రాంతం వద్ద సోమవారం అర్ధరాత్రి బోల్తా పడింది. ఈ ఆభరణాలు ఆ వాహనంలో కోయంబత్తూరు నుండి సేలం ప్రాంతానికి తరలిస్తున్నారు. ఓ ప్రైవేట్ లాజిస్టిక్ సంస్థ చెందిన వాహనంలో ఎనిమిది వందల పది కిలోల బంగారు ఆభరణాలు డ్రైవర్ శశికుమార్ తీసుకెళ్తున్నాడు. సమత్పూర్ సమీపంలో మూల మలుపు వద్ద రాగానే డ్రైవర్ వాహనాన్ని కంట్రోల్ చేయలేకపోవడంతో బండి బోల్తా పడింది. డ్రైవర్తో పాటు వాహనంలో సెక్యూరిటీ ఉన్న బాలరాజ్ అనే వ్యక్తికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని వాహనం నుండి ఇద్దరిని బయటికి తీశారు. వైద్య చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా వాహనంలో నిల్వ చేసిన బంగారు ఆభరణాలు భద్రంగా ఉన్నాయని పోలీసులు ప్రకటించారు. ఈ ఆభరణాలు యజమానికి సమాచారం అందించారు. జనసంచారం లేకపోవడంతో అక్కడ పెద్ద చర్చ ఏం జరగలేదు. అదే బంగారం తరలిస్తున్న వాహనం బోల్తా పడిందని తెలిస్తే చూస్తుండగానే బంగారం మొత్తం స్వాహా అయిపోయేది. పోలీసులు కూడా ఏం చేయలేకపోయేవారు. అర్ధరాత్రి కావడంతో పోలీసులకు పని సులువైందని వెంటనే మరో వాహనాన్ని రప్పించి ఆ వాహన ఆభరణాలు వాహనాలకు ఎక్కించి పంపించారు.